హలో, మా అక్క చెల్లెలందరూ ముందుకు రావాలని కోరుతున్నాము. అన్న, ముందుకు రావాలి అందరూ. అక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళందరూ ముందుకు రావాలి.
బండి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గౌరవ టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీందర్ బాబు గారికి, మరి సయ్యద్ అక్రమ్ గారు, మరి మాజీ కౌన్సిలర్ సీమా బేగం గారు, తస్లీం గారు, మరి వార్డు అనిల్ గారు, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి 32వ వార్డు అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ సిరిసిల్ల ప్రాంతాన్ని సిరిగల సిరిసిల్లను చేసింది మరి కేటీ రామారావు గారు. మరి ఆ రోజు ఉరిశాలగా ఉన్న సిరిసిల్లను మరి సిరిగల్ల సిరిసిల్లగా తీర్చిదిద్దింది ఎవరంటే అది కేసీఆర్, కేటీఆర్ గారి ప్రభుత్వ హయాంలోనని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదే విధంగా ఈ సిరిసిల్ల ప్రాంతాన్ని ఎక్కడ చూసినా మరి కొన్ని కోట్లు వెచ్చించి అభివృద్ధి చేయడం జరిగింది. మరి అందులోనే మరి 32వ వార్డును చూసుకుంటే ప్రతి వార్డును మరి ప్రతి గల్లీని మరి చూసుకుంటే ఎంతో అభివృద్ధి జరిగిందని మన కళ్ళ ముందే తెలుస్తుంది. మరి అంతేకాకుండా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి మన మహిళలకు పెద్దపీట వేసింది మన బీఆర్ఎస్ ప్రభుత్వం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికులను మరి ఓనర్లుగా తీర్చిదిద్దింది మన కేసీఆర్ గారి ప్రభుత్వమే. మరి అంతేకాకుండా మన మహిళల కోసం ఇక్కడ అపరేల్ పార్కును కూడా ఏర్పాటు చేసిన ఘనత మన కేటీ రామారావు గారు. ఇప్పుడున్న అపరేల్ పార్కులో మరి 15,000 మంది ఉపాధి కల్పించే విధంగా ఆ రోజు చేస్తుంటే మరి ఇప్పుడు 2,000 మంది మహిళలకు మాత్రమే ఉపాధి కల్పిస్తారు. మరి ఇంకా మన బీఆర్ఎస్ ప్రభుత్వం అభ్యర్థిని గెలిపించుకుంటే మన రాబోయే రోజులలో మన బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే ఇంకా మన మహిళల కోసం మరి 15,000 మంది ఉపాధి కల్పించే విధంగా ఏర్పాటు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీస్సులతో, మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆశీస్సులతో, మా రాజకీయ గురువర్యులు రవీంద్రరావు బాబు గారి ఆశీస్సులతో మేము ముందుకు ఇవాళ ఒక అభ్యర్థిగా కాకుండా మేము మీ ఇంటి బిడ్డగా ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు నేను ఇక్కడ ఉన్న ఈ స్థానంలో ఉన్నా అంటే నా 32వ వార్డు కుటుంబ సభ్యులైన అందరి ఆశీర్వాదం అని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే గతంలో నేను కానీ, మా నాన్న కానీ, మా అక్క కానీ ప్రజల కోసం ప్రజాసేవే లక్ష్యంగా ఎలాగా పనిచేశాము, ఇప్పుడు కూడా ఇంకా సయ్యద్ సాబీర్ గారు ఎలాంటి పేరు తెచ్చుకున్నారో తనకు ధీటుగా తను నేర్పిన గుణపాఠంతో, తన నేర్పిన పాఠంతోనే నేను ముందుకు వస్తూ మీ అందరి ముందు నేను ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందున్నాను. మీరందరూ పెద్ద మనసుతో మనస్ఫూర్తిగా మీ ఇంటి బిడ్డను ఆశీర్వదించండి, మన వార్డు అభివృద్ధికి తోడ్పడండి.
ఇంకా మనం లాస్ట్ మాట్లాడుకోవాల్సింది కూడా ఉంది. ఇప్పుడు బాపుకు ఇంకా మిగతా మీటింగ్లు ఉన్నాయి కాబట్టి కొన్ని విషయాలు బాపు కూడా మాట్లాడతారని
రేపు జరిగే ఎన్నికల్లో, ఎల్లుండి 11వ తేదీ జరిగే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా, గులాబీ పార్టీ అభ్యర్థిగా కారు గుర్తుపైన నిలబడి కేటీఆర్ గారి దీవెనలతో మన ముందుకు వస్తున్నాడు సోదరులు అక్రమ్. అక్రమ్ గారితో పాటు ఈ వేదిక పైన మన కానీ వారి కుటుంబం గురించి కానీ నేను వేరే చెప్పనక్కర్లేదు. నేను తస్లీం, అదేవిధంగా సీమా ఇద్దరు కూడా ఇంతకుముందు వాళ్ళు కూడా ఇక్కడ కౌన్సిలర్లుగా పనిచేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఎట్లా మనతోని కలిసి ఉన్నారో నేను వేరే చెప్పనక్కర్లేదు. అందరూ కూడా మన తలలో నాలుక లెక్క ఉండి భేదభావాలు లేకుండా కులాలకు మతాలకు అతీతంగా మనలో ఒక్కరిగా మెసులుకున్న కుటుంబం అక్రమ్ వాళ్ళ కుటుంబం అనే విషయం నేను ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ రోడ్డు మీద నిలబడి ఆలోచిస్తున్నా, నేను ఒకప్పుడు వచ్చిన ఈ కాలనీ చేసినప్పుడు అన్ని మట్టి రోడ్లు, ఎటు పోతే అటు మోరి వీరి ఏం లేకుండా ఆదర బాదరగా ఉండే.
అన్న ఎక్కనే ఇక్కడ కొత్త బస్ స్టాండ్.
ఈ కాలనీ స్థాపనలో కూడా మనం ఒకసారి ఆలోచించాలి.
ఏ గుండూరు రవీంద్రరావు,
స్వర్గీయ సయ్యద్ సాబీర్ గారు ఆనాటి నుండి కూడా ఈ దానికి, ఈ కాలనీ, ఈ ప్లాట్ల కోసం పోరాటం చేసిన ఆనాడు నాయకులతో, పెద్ద నాయకులు ఆనాడు ఎవరైతే ఉన్నారో వారితో కలిసి ఇది రావాలి, ఈ కాలనీ ఏర్పడటానికి ఆయన పాత్ర కూడా ఉన్న విషయం మనం ఒకసారి చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది.
గుండూరు రవీంద్రరావు, గుండూరు రవీంద్రరావు, గుండూరి రవీంద్రరావు ఎక్కడనే అయిందన్న పోయినా ఎందుకు?
ఆయన తర్వాత పిల్లలు ప్రజాసేవలో, ప్రజా జీవితంలోనే ఉండి మీతో అనేక విషయాల్లో మీతో పాటు కలిసి పనిచేస్తూ ఉన్నారు.
గదే 4 లాస్ట్ ఐదు. సరే అన్న.
కేటీఆర్ గారు మంత్రి అయినాక, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కేసీఆర్ గారి నేతృత్వంలో దీని రూపురేఖలు కూడా మార్చిన విషయం మనం ఒకసారి ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఓకే. రమేష్ అన్న ముస్తాబ్ నేను లంకే బిద్ద అనుకున్నా.
ఇంకా చాలా పనులు మోర్లు చేసిండ్రు, ఎలక్ట్రికల్ కూడా చిందరవందరగా ఉంటే పోల్లు కొత్తగా అదనంగా పోల్లు కూడా ఇచ్చి చేసిండ్రు.
లంక బిందెలు అంటే నా ఏరు కదా.
కానీ ఇంకా చేసుకునటానికి ఉన్నది. మీరు చూస్తున్నారు, మున్సిపాలిటీ మీద 10 ఏళ్ళు టీఆర్ఎస్ జెండా ఎగిరింది, బ్రహ్మాండంగా అనేక పనులు అయినాయి. కానీ గత సంవత్సరం నుంచి ఎవరు దిక్కు దివాన్ లేకుంటున్నది మున్సిపాలిటీ. ప్రభుత్వం చేతిలో ఉన్నాయి కూడా అన్నీ ఊడిపోయే రకంగా, లైట్ పోతే లైట్ పెట్టేటోడు లేడు, మోరి సాఫ్ చేసేటోడు లేడు, మంచినీళ్ళ గురించి అడిగేటోడు లేడు, చూసేటోడు లేడు. ఈ రకమైన పరిస్థితులు మళ్ళీ నెలకొన్నాయి. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో మున్సిపల్ మీద బీఆర్ఎస్ జెండా బరాబర్ ఎగురుతుంది, దాంట్లో అనుమానమే లేదు.
ఎవ్వరు ఆపలేరు, కాంగ్రెస్ బీజేపీ ఎవ్వరు కూడా ఆపలే పరిస్థితి లేదు. కానీ మనం కోరుకునేదల్లా మనోడు మన పిల్లగాడు అందులో కౌన్సిలర్గా ఒకడు అడుగుపెట్టినట్టయితే ఇంకా మనకు బాగా పనులు చేసుకునటానికి ఆస్కారం ఉంటుంది. చైర్పర్సన్ మనోడైనా ఎంబడ ఉండి అడిగి పని తెచ్చుకునేటానికి అక్రమ్ లాంటి మన పిల్లగాడు ఉన్నట్టయితే ఇంకా మన ప్రాంతానికి మీకు అనేక విషయాల్లో చేదోడు వాదోడుగా ఉండి పనిచేసుకోవటానికి ఉంటుంది. మనం చూస్తున్నాము ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ అబద్ధాల మాటలు. ఒకడేమో కోట్ల ఉద్యోగాలు ఇస్తాడన్నాడు, ఇక్కడనేమో లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఆడు కోటి ఇయ్యలే, ఈడు లక్ష ఇయ్యలే. కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిన్ననో ఎక్కడనో మొన్ననో రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, నేను 70,000 ఉద్యోగాలు ఇవ్వకుంటే నా మెడ నరుక్కుంటా అన్నాడు. ఇచ్చిందే 6,000. ఆయనకి ఎట్లా అలవాటు అయిపోయిందంటే ఈ రెండేళ్లలో అబద్ధాలు చెప్పి చెప్పి చెప్పి, అంతకుముందు అబద్ధాలు చెప్పి ఏ పని చేయడు, పని చేయకున్నా పర్వాలేదు అనేది ఒక అలవాటు అయిపోయింది. ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు, టీవీలోనే చెప్పిండు, ప్రజలు మోసపోవాలని అనుకుంటారు కాబట్టి నేను మోసం చేస్తున్నా, నా తప్పు ఎందుకు అవుతుంది, ప్రజలే మోసపోవాలనుకుంటారు, మీరే మోసపోవాలనుకుంటారు. అంటే ఆయనకి ఎంత గమండు, ఎంత ధీమా, ఏం చెప్పినా మీరు నమ్మి ఓటేసిండ్రు కాబట్టి ఇక మీరు ఎటన్నా అని గంగలగలుగుర్రి, నేనైతే కుర్చీలో కూర్చున్నానే ఒక ధీమాతోని ఇలా ఆ ముఖ్యమంత్రి పార్టీ చీకటి ముచ్చట్లు కూడా మనం చెప్పవలసిన అవసరం ఉన్నది. పొద్దున్నే పొదలకు అక్కడ మంత్రులతోని ఎంపీలతోని కలిసి వాళ్ళని కూడా కలిసి వస్తారు. ఎందుకు వెళ్తారు అక్కడ? ఇక్కడ మూటలు తీసుకుపోయి మూటలు మోసుకుపోయి అక్కడ కాంగ్రెస్ వాళ్ళకు, రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి వాళ్ళకి ఇస్తాడు, కొన్ని వీళ్ళకి కూడా ఇచ్చి పబ్బం కడుతున్నాడు. ఎందుకంటే ఆయనకు పార్టీ కానీ ఒక జెండా కానీ ఒక నాయకత్వం మీద నమ్మకం ఉన్నోడు కాదు. కాంగ్రెస్ పార్టీలో కొత్తగా వచ్చిండు 2-3 ఏళ్ల కింద. ఆయన అంతకు మొదలు టీడీపీలో పనిచేసిండు, చంద్రబాబు నాయుడు తొత్తుగా పనిచేసిండు. చంద్రబాబు నాయుడుతో కలిసి తెలంగాణను అడ్డుకునే దాంట్లో ఆయన కూడా ఒకడున్నాడు. ఇటువంటి వాళ్ళను వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి. బీజేపీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏం చేసేది ఏం లేదు. ముఖ్యంగా మన ప్రాంతంలో దూరం పోకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ గారి నేతృత్వంలో కేటీ రామారావు గారు ఏం చేసిండు అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. మీ అందరికీ కూడా మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో బీడీలు చుట్టుకునేటోళ్ళకు పెన్షన్ ఇచ్చిన రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే తెలంగాణ ఒకటే. మొట్టమొదటి కాదు, ఏకైక రాష్ట్రం. ఏ రాష్ట్రంలో కూడా బీడీలు చుట్టేటోళ్ళకు పెన్షన్ ఇయ్యరు. ఆనాడు 4,30,000 మందికి ఇచ్చింది. ఇంకా కొత్తగా పిఎఫ్ అయిన వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకి ఇయ్యలేకపోయారు. కానీ ఆనాడు 4,30,000 మందికి ఇచ్చారు. బీడీలు చుట్టుకుంటూ ఆరోగ్యం చెడిపోతున్నదనే ఉద్దేశంగా ఇవాళ ఈ పక్కకే బైపాస్లో మనకు ఒక అపెరల్ పార్క్ తయారు చేసి పిల్లలందరికీ కూడా, చదువుకున్న మా అమ్మాయిలందరికీ కూడా కుట్టు పని నేర్పించి 10-15 వేల రూపాయలు వచ్చేటట్టు అందులో ఉద్యోగాలు దొరకాలని ఒక ఆలోచనతోనే అది మొదలు పెట్టి వెళ్తే ఏ రకంగా ఉంటుంది అనేది కూడా మనం ఆలోచన చేయాలి. కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఈ ప్రాంతంలో ఇవాళ చూస్తూ ఉన్నాం మనం, అనేక రకాల అనేక విషయాల్లో రెచ్చగొట్టి రాజకీయం చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. భయపెట్టి బెదిరించి ఇలా రాజకీయం చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఓటర్లను కూడా మభ్యపెట్టుడు ఒక దిక్కు అయితే, వినకుంటే బెదిరించే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు ఈ పట్టణంలో కాంగ్రెస్ నాయకులు. కొద్దిగా ఆలోచన చేయాలి. మన గురించి ఆలోచించేటోడు మనకు కులం లేదు, మతం లేదు, జాతి లేదు, పాతి లేదు, అందరం ఒక కుటుంబం లెక్క ఇక్కడ పెరిగినాం. పని చేసేటోడు ఎవడనేది కూడా ఆలోచించాలి. కాబట్టి నేను ఒకటే విన్నపం చేస్తా ఉన్నాను మీకు, మనసున్న నాయకుడు కేటీ రామారావు కింద, కేటీ రామారావుకు అత్యంత సన్నిహితుడు, ఒక యువకుడు, రాజకీయంలో ఇటువంటి వాళ్ళు ఉండాలి, నా ఎంట నడవాలి, ఇంకో 20-25 ఏళ్ళు రాజకీయం చేసే నా ఎంబడ ఈ పిల్లలు ఉండాలి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ పట్టణం అభివృద్ధి కోసం ఇటువంటి నాయకత్వం నా వెంట నడవాలి అనే ఆలోచనతో ఇవాళ అక్రమ్ను మన ముందుకు తీసుకొచ్చిండు. చెప్పుకొనటానికి వాళ్ళకి చేసిన అనేకం ఉన్నాయి కాబట్టి అర్హత ఉన్నోడు ఓటు అడగటానికి కొత్తగా నేను చెప్పేది ఏం అవసరం లేదు, అనేకం ఉన్నాయి. ఒక ప్రణాళిక రూపొందించుకున్నాడు. కౌన్సిలర్గా గెలిచిన వచ్చే 5 సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఏమి చెయ్యాలి అని ఒక ప్రణాళికతో ఉన్నాడు. గౌరవనీయులు కేటీ రామారావు గారు కూడా ఇంకా 2 ఏళ్ళు ఎమ్మెల్యే, 2.5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉంటాడు. ఆ తదుపరి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి అయినాక, అయితే కేసీఆర్ గారా దేవుడు దయదలితే కేటీ రామారావే ముఖ్యమంత్రి అవుతారో ఏందో మనకు దేవుని దయ వల్ల. ఒకవేళ ఆయన అయినట్టయితే మన ప్రాంతానికి మన శాసనసభ్యుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఎటువంటి పనులు చేసుకోవచ్చు అనేది ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఇవాళ వస్తూ ఉన్నారు, బాగా జాదు మాటలు చెప్పు ఎల్లుండి.